sanathanam సనూతనం సనాతనం హిందూ ధర్మం.
అత్యున్నత జీవన శైలికి అత్యుత్తమ చిరునామా పినాకిల్ హైట్స్.
హలో, మనం ఈరోజు అతి చిన్న వయసులో వేదాల వైపుకొచ్చిన స్కూల్స్ ఇవన్నీ మానేసి దైవం కోసం వెతుక్కుంటూ ఏదైతే మన సాం సంస్కృతి సాంప్రదాయాలను విలువిస్తూ అతి చిన్న వయసులో వేదాలు నేర్చుకోవడానికి వచ్చిన ఒక చిన్న బాలుడితో మనం ఈరోజు ఒక చిన్న ఇంటర్వ్యూ చేస్తున్నాం. మీ పేరు?
నా పేరు ఆత్మకూరు చంద్రశేఖర్ అండి.
ఆత్మకూరి చంద్రశేఖర్. మీ వయసు?
నా వయసు పదమూడు.
మీ వయసు పదమూడు.
అవును.
మీ గురువు గారి పేరు?
మా గురువు గారి పేరు మహర్షి.
మహర్షి గారు. మీ ఆశ్రమం పేరు? వేద పాఠశాల పేరు?
మా శ్రీ విద్యాగమ స్మార్త వేద పాఠశాల.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వేద పాఠశాలలో వేదాలు అభ్యసిస్తున్నారు?
సంవత్సరం అండి.
సంవత్సరం నుంచి చేస్తున్నారు. అంతకు ముందుకు స్కూల్కి వెళ్ళేవారా?
వెళ్ళానండి.
స్కూల్కి వెళ్ళేవారు. ఏ క్లాస్ వరకు చదువుకున్నారు?
ఫోర్త్ క్లాస్ వరకు చదివి ఆపేశాను.
ఓకే. వేదాల వైపు సడన్గా క్లాసెస్ మానేసి వేదాల వైపు ఆధ్యాత్మికత వైపుకు రావాల్సిన ఆలోచన మీకు ఎలా కలిగింది?
నాకు చిన్ననాటి నుంచే హిందూ సాంప్రదాయాల మీద ఆసక్తి బాగా ఉండేది. దానివల్ల ఇందులోకి రావడం జరిగింది.
ఓకే, అంటే మన హిందూ సాంప్రదాయాల పట్ల ఆసక్తి కారణంగా ఇందులోకి రావడం జరిగింది.
ఆసక్తి.
ఆ వేదాలు నేర్చుకొని సంస్కృతి సాంప్రదాయాల వైపు నడవాలన్న ఆలోచన కలిగింది, అంతేనా?
అవునండి.
అయితే ఇప్పుడున్న జనరేషన్ పిల్లలు ఫేస్బుక్లు అంటూ, ఇన్స్టాగ్రామ్లు అంటూ, వాట్సాప్లు అంటూ, వీడియో గేమ్స్ అంటూ వాళ్ళ టైంని డిజిటల్ మీడియా వైపుకి గేమ్స్ ఆనందాన్ని వెతుక్కుంటూ అలా ఆడుకుంటున్నారు. నువ్వేమో చూస్తే వేదాలు ఉపనిషత్తులు అంటూ వేద పాఠశాలలు వేదాలు నేర్చుకుంటున్నారు. మీకు వాటి మీద ఆసక్తి లేదా?
అవన్నీ తాత్కాలికంగా ఆనందాన్ని మాత్రమే ఇస్తుంది, సజీవన ఆనందాన్ని ఇవ్వవు. ఆ సజీవన ఆనందం కోసం పరమాత్ముడి వైపు అడుగు వేస్తున్నాను.
ఓకే, అంటే ఈ ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళు చేసేదంతా తాత్కాలికమైన ఆనందాన్నే కలిగిస్తుంది, అది శాశ్వతం కాదు అంటారు.
అవును,
ఏదైతే శాశ్వతమో దైవం వైపుకు అడుగు వేస్తున్నారు మీరు.
అవునండి,
ఏదైతే మన సనాతన ధర్మానికి సంబంధించిన విషయాల పట్ల మీకు చిన్నప్పటి నుంచి ఉన్న ఆసక్తి కారణంగా, దైవం పట్ల ఉన్న భక్తి కారణంగా ఈ ఈ ఈ మార్గాన్ని ఎంచుకున్నాను అంటారు.
అవునండి,
సో మీకు ఇష్టమైన వేదాలు ఉపనిషత్తుల్లో మీకు నచ్చిన శ్లోకాలు కానీ వేదాలు కానీ ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయండి.
ఓకే, మా కోసం, మా వ్యూవర్స్ కోసం ఒక రెండు శ్లోకాలు చెప్పగలుగుతారా? ఒక రెండు లైన్స్.
చెప్తాను. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాం ఉపమశ్రవస్తమం. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. వందే శంభుమమాపతిం సురగురుం వందే జగత్కారణం. వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం. వందే సూర్య శశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం. వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజనీవతి ధీనామవిత్రయవతు.
సూపర్. అసలు మీరు చెప్తుంటే పాజిటివ్ వైబ్రేషన్స్ అనేది కొట్టొచ్చినట్టుగా కనిపిస్తుంది. సో శ్లోకాల్లో ఏదో పవర్ ఉందంటారు.
అవునండి.
సో ఇప్పుడు వేదాలు ఇంకొక నాలుగు సంవత్సరాలు నేర్చుకోవాలి. ఒక సంవత్సరం అయిపోయింది, ఇంకో ఫోర్ ఇయర్స్ నేర్చుకుంటావు. ఫోర్ ఇయర్స్ నేర్చుకున్న తర్వాత ఏం చేస్తావు?
వ్రతాలు, పూజలు, యజ్ఞక్రతువులు చేస్తూ దైవానికి దగ్గరగా ఉండడం నా అభిలాష.
ఓకే, చూడండి, ఇంత చిన్న వయసులో దైవం గురించి ఎంత జ్ఞానంతో మాట్లాడుతున్నారు. దైవానికి దగ్గరగా ఉండడము అంటే మిగతా విషయాలన్నీ విడిచిపెట్టడం కాదు, సన్యాసం తీసుకోవడం కాదు. మనం చేస్తున్న ప్రతి పనిలోనూ దైవం దైవానికి దగ్గరగా ఉంటూ, ప్రస్తుతం ఉన్న మనం కలియుగంలో ఉన్నాం. కలి మనం దైవానికి దూరం ఎంత దూరంగా వెళితే కలి మనల్ని అలా పట్టి పీడిస్తూ ఉంటాడు. ఎప్పుడైతే దైవాన్ని మనం ఉదయం సాయంత్రం కానీ, సామాన్యులైతే మనం ఉదయం సాయంత్రం కానీ ధ్యానం చేస్తూ గుడికి వెళ్తూ దైవాన్ని స్మరిస్తూ ఉండడం వల్ల ఎంతో మేలు చేకూరుతుంది. అదే ఇలాంటి ఆ, బ్రాహ్మణ బాలకుల వల్ల యజ్ఞ యజ్ఞ యజ్ఞాలు హోమాలు చేయించడం ద్వారా చుట్టూ ఉన్న జనానికి ఎంతో మందికి మేలు చేకూరుతుంది. వాళ్ళు చేయించుకోవాలనుకున్న పూజలు పునస్కారాలు దైవానికి నేరుగా ఇవ్వలేరు కాబట్టి, వాళ్ళకి వేదాలు ఉపనిషత్తులు రావు కాబట్టి, వాళ్ళు ఇంకో పనిలో నిమగ్నమై ఉంటారు కాబట్టి వాళ్ళు చేయలేరు. వాళ్ళు చేయడానికి ఇలాంటి వారు ముందుకు రావాల్సి ఉంటుంది. మన బ్రాహ్మణ బాలకుడైన ఆ చంద్రశేఖర్ ఇంత చిన్న వయసులో దైవానికి దగ్గరగా ఉంటూ స్వచ్ఛమైన మనసుతో తన పూజలు పునస్కారాలు యజ్ఞాలు చేసి ఆ చుట్టూ ఉన్న సమాజంలో ఒక పాజిటివ్ వైబ్రేషన్, దైవానికి ఆ తన వంతు తన వంతుగా దైవం వైపుకు వెళ్తూ భక్తులకి భక్తులను కూడా దైవం వైపుకు తీసుకురావాలనుకున్న బ్రాహ్మణత్వాన్ని ఆ ఇంత చిన్న వయసులో అర్థం చేసుకున్న ఇతనికి నా హ్యాట్స్ ఆఫ్.
చంద్రశేఖర్.
మన హిందూ సాంప్రదాయాన్ని సనాతన సనాతన ధర్మాన్ని పాటిస్తూ ఆ బ్రాహ్మణులు కావచ్చు, ఆ వాళ్ళ వాళ్ళ ధర్మాల్ని పాటిస్తున్న ఇతర మతస్థులు కావచ్చు, దైవానికి దగ్గరగా ఉంటూ నిత్యం దైవారాధన చేస్తున్న వారందరికీ నా హ్యాట్స్ ఆఫ్. వారి వల్లే మన సంస్కృతి సాంప్రదాయాలు ఇంకా మెరుగవుతున్నాయి. సో మీరు వ్యూవర్స్కి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా? చెప్పండి.
సాంప్రదాయాన్ని గౌరవ సాంప్రదాయాన్ని పాటిద్దాం, పరమతాన్ని గౌరవిద్దాం.
సో ఇప్పుడు మనం చంద్రశేఖర్ ఎవరైతే ఉన్నారో చిన్న వయసులో వేద పాఠాల వేద వేద పాఠాలకి ఆ, ఆసక్తి చూపిస్తూ వేద పాఠాల వైపు వచ్చారు, ఆధ్యాత్మిక వైపు వచ్చారు. వాళ్ళ గురువు గారు ఉన్నారు. సార్, గురువు గారు నమస్తే.
నమస్కారం.
మీ పేరు?
కాసోజు Maharsh sir.
Okay Sharma గారు, ఇంత చిన్న వయసులో వేద పాఠ వేదాల వైపు రావడానికి ఆ, అతని కారణం ఏంటో అతను చెప్పారు. మీరు అతని గురించి ఏమనుకుంటున్నారు?
చిన్న వయసులో మేము అలాగే వచ్చాము. అలాగే మా దగ్గరకు వచ్చే పిల్లలు కూడా అందరూ పది సంవత్సరాలు, పన్నెండు సంవత్సరాలు, పదమూడు సంవత్సరాల వయసులో ఆసక్తి ఉన్న వాళ్ళని మాత్రమే మేము తీసుకుంటాము. అట్లానే ఈ వయసులో నేర్చుకున్న వారు యుక్త వయసుకు వచ్చేసరికి ఎటువంటి చెడు మార్గాలకు వెళ్లకుండా సన్మార్గంలో భగవంతుడి వైపు అడుగులు వేస్తూ ఉంటారు. అదేవిధంగా ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలు చేయడం కానీ, యజ్ఞక్రతువులు చేయడం కానీ చేస్తూ భగవంతుడి వైపు ఉంటారు. ఎవరికైనా కానీ సహజంగా ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల వయసులో ఈ పూజలు పూజలు యజ్ఞక్రతువులు అంటే మిగతా వారి ఎవరికి కూడా చాలా తక్కువగా తెలుసు. కానీ వీరు ఈ వయసులో నేర్చుకోవడం వలన పన్నెండు పదమూడు సంవత్సరాలలో నేర్చుకోవడం వలన పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల వయసు వచ్చేసరికి వీరే యజ్ఞక్రతువులు చేయడానికి చాలా వీలుగా ఉంటుంది.
సో గురువు గారు, ఇప్పుడు చూసుకున్నట్లయితే బ్రాహ్మణుల సంఖ్య తగ్గిపోతుంది, అంటే అర్చకుల సంఖ్య బాగా తగ్గిపోతుంది. ఆ వేదాలు ఉపనిషత్తులు వైపుకు వచ్చే, వేద పాఠశాల వైపుకు వచ్చే పిల్లల సంఖ్య, బ్రాహ్మణ బాలకుల సంఖ్య బాగా తగ్గిపోతుంది. అంటే మన సంస్కృతి సాంప్రదాయాల పట్ల, మన విలువల పట్ల ఆసక్తి తగ్గిపోతుందా, లేదైతే ఇంకేదన్నా కారణాల వల్ల తగ్గిపోతుందా? ఈ మాటల్లో చెప్పగలుగుతారా?
ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఈ బ్రాహ్మణ తత్వంలో ఆర్థికమైనటువంటి స్థిరత్వం లేక కొంతమంది sanathanadharmam నేర్ నేర్పుకుంటూ ఎడ్యుకేషన్ వైపు పంపుతున్నారు. ఇంకొంతమంది కొంచెం ఆర్థికంగా స్థిరపడ్డ వాళ్ళు కూడా ఆ ఎడ్యుకేషన్ వైపు పంపుతున్నారు. సరే, అది వేరే విషయం. కానీ బ్రాహ్మణతత్వం అర్చకత్వం చేస్తే దాంట్లో కొన్ని లోటుపాట్లు ఉంటాయి. ఆర్థికమైనటువంటి పరిస్థితులే చాలా మందిలో నేను చూసినటువంటి కారణం. అందుచేత ఎడ్యుకేషన్ నేర్పుకుంటూ సనా sanathanadharmam నేర్పుకుంటూ ఎడ్యుకేషన్ వైపు పంపుతున్నారు. అంతేగాని దీంట్లో బ్రాహ్మణతత్వం చేస్తే ఏంటయ్యా అంటే ఆషాఢ మాసంలో కానీ లేదా ఏదైనా గురు మూడమి ఇట్లాంటి మూడములు వచ్చినప్పుడు పూజా కార్యక్రమాలు లేకపోవడం కారణమైతే, దేవాలయాలలో చేసేవాళ్ళు దేవాలయాల్లో వాళ్ళకు ఉండేటటువంటి కష్ట నష్టాలు కూడా వాళ్ళకు ఉన్నాయి. కొన్ని కొన్ని పల్లెటూర్లలో దేవాలయాలలో జీతాలు లేకపోవడం, జీతాలు సరిగ్గా రాకపోవడం, అందుచేత కూడా వాళ్ళని చూసి మిగతా బ్రాహ్మణ బ్రాహ్మణులు కూడా ఇత బ్రాహ్మణతత్వం కాకుండా అర్చకత్వం కాకుండా మిగతా ఎడ్యుకేషన్ వైపు sanathanadharmam నేర్చు నేర్పుకుంటూ ఎడ్యుకేషన్ వైపు వాళ్ళని ఆర్థికమైనటువంటి స్థిరత్వం కోసం పంపుతూ ఉన్నారు.
సో ఇప్పుడు చూసుకున్నట్లయితే వేదాల పట్ల ఆసక్తి చూపట్లేని పిల్లలు అనేసి మీ మాటల్లోనే చెప్తున్నారు. ఆ వేదాల వైపుకు రావడానికి వాళ్ళకి ఎంతో జ్ఞానం కావాలి, ఈ పూర్వజన్మలో చేసుకున్న సుకృతం అయి ఉండాలి, దైవానికి దగ్గరగా ఉండడానికి, దైవం గురించి ఆలోచించడానికి, మన సనాతన ధర్మాన్ని అర్థం చేసుకోవడానికి కూడా వాళ్ళల్లో ఎంతో జ్ఞానం ఇంతకు ముందుకు నుంచే తల్లిదండ్రుల నుంచి కావచ్చు, పూర్వజన్మ సుకృతం నుంచి కావచ్చు కావాలని అనుకుంటారు. సో అలా బ్రాహ్మణ బ్రాహ్మణ బాలుల్ని కూడా ఇటు వేద వేదాలు అభ్యసించడానికి మీరు పిలుపునిస్తున్నారు.
అది శ్రీ విద్య ఆగమ వేద సంస్కృత పాఠశాల. ఇక్కడ ఐదు సంవత్సరాలు స్మార్తము, అదేవిధముగా జ్యోతిష్యంపై అవగాహన, అదేవిధముగా వాస్తు గణితం నేర్పడం జరుగుతుంది. ఈ ఐదు సంవత్సరాలలో ఎవరైనా సరే నేర్చుకోవాలి అనుకుంటే నిస్సందేహంగా మా కాంటాక్ట్ అయ్యి మా దగ్గరికి రావచ్చు. మేము ఎట్లాంటి రుసుము తీసుకోము, ఎట్లాంటి వాళ్ళ దగ్గర నుంచి ధనం తీసుకోము. కేవలం వారి పుస్తకాలు, వారి యొక్క వస్త్రాలు వరకు వాళ్ళు ఇప్పించి వేద పాఠశాల పంపించవచ్చు. ఐదు సంవత్సరాల కోర్సు ఇది అయిపోయిన తర్వాత వారిని మేము పంపిస్తాం.
అంటే ఇక్కడికి తీసుకొచ్చి మీకు అప్పగించడం వరకేనా, మళ్ళీ వాళ్ళు తిరిగి ఇంటికి వెళ్ళడం ఉంటుందా?
కొన్ని కొన్ని రోజులు అంటే ఒక ఇప్పుడు మామూలుగా సహజంగా పిల్లలకి స్కూల్లో సమ్మర్ హాలిడేస్ ఇస్తారు, కానీ ఇక్కడ సమ్మర్ అలాంటిది ఏమి ఉండదు. ఏదైనా ఆషాఢ మూడములు, ఆషాఢ మాసం కానీ మూడమి కానీ వచ్చినప్పుడు పది రోజులు ఐదు రోజుల కంటే ఎక్కువ ఇవ్వరు. ఇచ్చిన ఇచ్చిన సమయంలో వెళ్ళి రావచ్చు. అది కూడా వాళ్ళకి ఆసక్తి ఉంటేనే వెళ్ళొచ్చు, లేదు అంటే వెళ్ళరు. మేము నేర్చుకునేటప్పుడైతే ఇప్పుడు వెళ్ళింది లేదు, వాళ్ళ ఇష్టం అది. మనం వాళ్ళకి ఏమైనా ఆరోగ్య పరిస్థితి బాగాలేకపోయినా లేదా ఇంటికి వెళ్ళాలి అని వాళ్ళ తల్లిదండ్రులు అడిగినా హాలిడేస్ అట్లా ఇస్తాం, టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ అట్లా ఇస్తాం.
Okay, thanks. So చూస్తున్నారు కదా, మన గురువు గారు చెప్పిన మాటల ప్రకారం చూసుకుంటున్నట్లయితే బ్రాహ్మణులు ధనికులు ఉన్నారు, పేదవారు ఉన్నారు. సో పేదరికం కారణంగా వారు చూసిన దారిద్ర్యాన్ని, వాళ్ళు చూసిన ఆకలి బాధల్ని వాళ్ళ పిల్లలకు కూడా కలగకూడదనేసి కొంతమంది వేదాల వైపు కాకుండా పిల్లల్ని చదువు చదువు వైపు, ఎడ్యుకేషన్ వైపు, జాబ్స్ వైపు పంపిస్తూ వాళ్ళలో మంచి సాంప్రదాయాన్ని నేర్పిస్తూ ఒక మంచి సమాజాన్ని కూడా సృష్టించే విధంగా వాళ్ళలో ముందుకు వెళ్తున్నారు. సో అందుకు అంతరించిపోతున్న మన సంస్కృతి సాంప్రదాయాల పట్ల విలువలు, గౌరవాన్ని చూపిస్తున్న వీళ్ళందరి వీళ్ళందరికీ మనం హ్యాట్స్ ఆఫ్ చేయాలి. సో అలానే ఎవరైతే వేదాల వైపు కానీ, దైవం వైపు కానీ, ఆధ్యాత్మిక వైపు కానీ ఆసక్తి కలిగిన వారు డిస్క్రిప్షన్లో గురువు గారి కాంటాక్ట్ నెంబర్ ఇస్తాము, సంప్రదించగలరు. మీరు పిల్లల్ని ఎవరైతే వేద పాఠశాలలో జాయిన్ చేయాలనుకుంటారో జాయిన్ చేయొచ్చు. మా ఛానల్ తరపున ఇటువంటి మంచి మంచి సమాచారం దొరికినందుకు కానీ మేము చాలా సంతోషిస్తున్నాము. అలాగే బ్రాహ్మణుల పట్ల మీరు కొంచెం పూజలు పునస్కారాలు చేస్తూ మీరు ఇచ్చే కొంచెం ఏ ఏదైతే ఉందో మహామహా విద్వాంసులకు మీరు లక్షల్లో ఇవ్వచ్చు, కోట్లల్లో ఇవ్వచ్చు. కానీ పేదవాడైన బ్రాహ్మణుడు మీ ఇంటి పక్కనే ఉండొచ్చు, మీ ఏరియాలో ఉండొచ్చు, గుళ్ళల్లో ఉండొచ్చు, వారి బంధువుల్లో ఉండొచ్చు. ఒక బ్రాహ్మణుడు కనిపించినట్లయితే లేదా మీరు ఇళ్లలో పూజలు పునస్కారాలు చేసుకున్నట్లయితే బ్రాహ్మణులకి మంచి దక్షిణ దక్షిణ ఇచ్చి వారిని గౌరవించి మంచిగా వారికి కావాల్సిన ఆహార ధాన్యాలు కానీ, వాళ్ళ పిల్లలకు కావాల్సిన చదువుకు కావాల్సిన పుస్తకాలు కానీ, స్కూల్కి కావాల్సిన ఏదైతే ఉందో ఫీజెస్ ఏవైతే ఉన్నాయో అవి కానీ మీకు తోచిన సహాయం మన బ్రాహ్మణులకు చేస్తే ఆ బ్రాహ్మణులు మనకేం చేస్తారు అంటే వేదాలు ఉపనిషత్తులు చదువుకున్న వేద బ్రాహ్మణులు మన పాపాలని కడుగుతారు, మనకి దైవం వైపుకి మార్గం చూపిస్తారు. శాశ్వతమైన వాటి గురించి కాకుండా, మాయా ప్రపంచాన్ని గురించి కాకుండా శాశ్వతమైన దైవాన్ని చేర్చడానికి మధ్యలో బ్రాహ్మణులు ఉన్నారు కాబట్టి దైవానికి ఆ మనం చెప్పుకునే గోడు కూడా వెళుతుంది. బ్రాహ్మణులకి సహాయం చేస్తే దైవానికి సహాయం చేసినట్లయితే సాక్షాత్తు బ్రహ్మదేవుడికి సహాయం చేసినట్లయితే. కాబట్టి బ్రాహ్మణులకు సహాయం చేయండి. ఇదే మా ఛానల్ తరపున మీకు విన్నవించుకునేది. Thank you, thanks for watching. Please subscribe.
सांभाळा भाग दाखवली भाग आरती साई बाबा सुखदातार जीवा चरणार जातरी विसावा भक्ता विसावा आरती साई बाबा. जय देव जय देव दत्ता अवधूता हो साई अवधूता, जोडून करता चरणी ठेवी तो माथा. जय देव जय देव अवतरशी तो येता धर्माते गावी, नास्तिका नाही तो लाविसी निज भजनी, दाविसी नाना लीला असंख्य रूपानी, हरिसी दीनांचे तो संकट विनरजनी. जय देव जय देव दत्ता अवधूता हो साई अवधूता, जोडून करतव चरणी ठेवी तो माथा. जय देव जय देव यवन स्वरूपी दर्शन त्वादिफले, संशय निरसुनिया तद्वैता घालविले, गोपी चंदा मंदा त्वाची उद्धरिले, मोमिन वंशी जन्मुनी लोका तारियले. जय देव जय देव दत्ता अवधूता हो साई अवधूता, जोडून करतव चरणी ठेवी तो माथा. जय देव जय देव लेखन तत्वी हिंदू यवनांचा पाही, दावायासी झाला पुनरपि नरदेही, पाहसी प्रेमाने तो हिंदू यवनाही, दाविसी आत्मत्वाने व्यापक हा साई. जय देव जय देव दत्ता अवधूता हो साई अवधूता, जोडून करतव चरणी ठेवी तो माथा. जय देव जय देव देवा साईनाथा त्वत्पदगत भावे, परमाया मोहित जनमोचन धनी भावे, त्वत्कृपया सकलांचे संकट निरसावे, देशील तरते त्वद्यश कृष्णाने गावे. जय देव जय देव दत्ता अवधूता हो साई अवधूता, जोडून करतव चरणी ठेवी तो माथा. जय देव जय देव.